Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపడితే సంక్షేమ పథకాలను రెట్టింపు చేయడంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని ఎన్డీఏ నేతలు స్పష్టం చేశారు. అనకాపల్లి ఎంపీ నియోజకవర్గం పరిధిలోని పెందుర్తి మండలం ముదపాక, బొడ్డునాయుడుపాలెం, గుర్రంపాలెం గ్రామాల్లో ఉపాధి హామీ పనుల వద్ద బీజేపీ అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు సోదరుడు శ్రీనివాస నాయుడు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గోర్లె రామనాయుడు, బీజేపీ జిల్లా కార్యదర్శి నాదెళ్ల జ్యోతి తదితరులు ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఉపాధి హామీ కార్మికులతో మాట్లాడే వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న బీజేపీ నేతలు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఉపాధి హామీ, ఆయుష్మాన్ భవ, ఉచిత బియ్యం తదితర పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బీసీలకు యాభై ఏళ్లకే నాలుగు వేల పెన్షన్, కుటుంబంలోని పిల్లలందరికీ అమ్మఒడి, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగులకు మూడు వేల భృతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు వంటి అనేక సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు అమలు జరుగుతాయని స్పష్టం చేశారు. అంతేకాక సంపదను సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని వెల్లడించారు. ఎన్డీఏ నాయకులకు సంఘీభావం తెలిపిన ఉపాధి హామీ లబ్ధిదారులు కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు.
మీకు అది కాకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బండి ఆరు పథకాలు కూడా ఇచ్చిండారు. ఒకటొకటి ఏమి, ఫ్రీ బస్సు, ఆడవాళ్ళకంతా ఫ్రీ బస్సు ఉంది. ఆయన అధికారం తెలుసా అది ఫ్రీ.
తెలుసా?
మీరు ఆంధ్రాలో ఎక్కడ పోయినా ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు, టికెట్ తీసుకోవడం లేదు. పెన్షన్ నాలుగు వేలు చేశారు. ఆయన వచ్చినప్పుడే ముఖ్యమంత్రి అయిన తక్షణం మీకు ఏడు వేలు వస్తుంది. ఫస్ట్ నెల ఏడు వేలు వస్తుంది, తర్వాత ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది. జగన్ మరి ఒక్కొక్క ఏడాదికి రెండు వందల యాభై రెండు వందల యాభై అట్లా పెంచుకొని ఉండేది ఏం లేదు. మొదటి నెల నుంచి ఏడు వేలు. తర్వాత మీ పిల్లోళ్ళకి, మన బాబులకి పాపలు చదివే వాళ్ళు ఉంటే ఒక పాపకి పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అట్లా అట్లా ఇస్తారు చదువుకోవడానికి. తర్వాత స్కీమ్లు, ఇది కూడా ఉంది కదా ఏజ్ లిమిట్. తర్వాత ఉద్యోగం యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి పెన్షన్ పెన్షన్ నాలుగు వేలు ఉంది.
యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి పెన్షన్ నాలుగు వేలు
తర్వాత ఇవన్నీ ఉంది. ముఖ్యమంత్రి వస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ పైన ఆయన ఆసక్తి చూపుతారే కానీ అప్పులు చెయ్యి, అప్పులు చేసి వాళ్ళకి కొద్దిగా బటన్ నేను బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతానని అప్పులు చేసి ఈరోజు ఎన్నో లక్షల కోట్లు లక్షల కోట్లు అప్పు చేసి మనకి ఇచ్చుండేది కొద్దిగానే. ఆ అప్పులు అంతా దాన్ని ఏం చేసుకున్నాడు, తనకి ఏడాది కావాలని ఆడు వాడుకోవడానికి ఆ అప్పులంతా చేసేసి మనకి ఏదో కొద్దిగా ఇస్తా ఉన్నట్టు చూపిస్తా ఉన్నాడు. చూపించే పథకాలు అనేసి అది నేను ఇస్తా ఉన్నానని దాన్ని నమ్మ నమ్మినామంటే మన రాష్ట్రం మునిగిపోతుంది. ఒక ఫ్యాక్టరీ రావట్ల, మన బిడ్డల భవిష్యత్తు లేదు.
మన బిడ్డల భవిష్యత్తు.
బిడ్డల భవిష్యత్తు ఎవరికి ఒక కాలేజ్.